అందరికీ నమస్కారం. ఈరోజే మాఘ పౌర్ణమి శనివారంతో కలిసి వచ్చింది. మాఘ పౌర్ణమిని మహామాఘి అని పిలుస్తారు. ఇది ఎంతో శక్తివంతమైన పౌర్ణమి. పవిత్రమైనటువంటి మాసాల జాబితాలో వైశాఖ, కార్తీక మాసాలలో మాఘస్థానంలో మాఘమాసం కనిపిస్తుంది. శుభప్రదమైన వివిధ కార్యక్రమాలకు ఈ మాసం అనుకూలమైనదని ఆధ్యాత్మిక గ్రంథాలు స్పష్టం చేస్తున్నాయి. ఎన్నో పుణ్య విశేషాలను సంతరించుకున్న మాఘమాసంలో పౌర్ణమి రోజుకున్న ప్రాముఖ్యత అంతా ఇంతా కాదు. మాఘమాసంలో సాధారణ రోజుల్లోని ఉదయం చలివేళలో నదిలో కానీ, చెరువుల్లో కానీ, కోనేరులో కానీ చేసే స్నానం వలన గంగా నదిలో స్నానం ఆచరించిన ఫలితం దక్కుతుందని పురాణాలు చెప్తున్నాయి. అలాంటిది అత్యంత విశిష్టమైన పౌర్ణమి రోజున ఆచరించే జపతపాల వలన ఎంతటి పుణ్య ఫలితాలు కలుగుతాయో ఊహించవచ్చు. మాఘ పౌర్ణమిని మహామాఘి అని కూడా పిలుస్తారు. మాఘ పౌర్ణమి రోజున తెల్లవారుజామునే నదీ స్నానం చేసి సమస్త జీవరాశికి ఆధారమైన సూర్య భగవానుడికి నమస్కరించాలి. ఇటు వైష్ణవ ఆలయాలకు, అటు శివాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవాలి. అత్యంత భక్తి శ్రద్ధలతో దైవాన్ని పూజించటమే కాకుండా శక్తి మేరకు దాన ధర్మాలు చేయాలి. ఈ విధంగా చేయడం వలన జన్మ జన్మలుగా వెంటాడుతున్న పాపాలు, దోషాలు నశించి అశ్వమేధ యాగాలు చేసినంత ఫలితం దక్కుతుందని సాక్షాత్తు శ్రీకృష్ణుడే ధర్మరాజుతో చెప్పినట్టుగా తెలుస్తుంది. మాఘ పౌర్ణమి రోజున చేసే స్నానాల వలన, పూజల వలన, దానాల వలన వ్యాధుల నుంచి, బాధల నుంచి విముక్తి కలుగుతుంది. పుణ్యఫలాల విశేషం కారణంగా ఉన్నతమైన జీవితం లభిస్తుంది. మరణం అనంతరం కోరుకునే శాశ్వత స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. ఈరోజు బావి నీటితో స్నానం చేయటం వలన 12 సంవత్సరాల పుణ్య ఫలితం లభిస్తుంది. అదే చెరువులో స్నానం చేస్తే 24 సంవత్సరాల పుణ్యం ఫలం లభిస్తుంది. సాధారణంగా నదిలో స్నానం చేయడం వల్ల 96 సంవత్సరాల పుణ్య స్నానం లభిస్తుంది. పుణ్య నదీ జలాల్లో స్నానం చేస్తే 9600 సంవత్సరాల పుణ్యఫలం లభిస్తుంది. అలాగే సంగమ నదుల్లో స్నానం చేస్తే 38,400 సంవత్సరాల పుణ్య స్నాన ఫలం లభిస్తుంది. గంగా నదిలో స్నానం చేస్తే 3,84,00,000 సంవత్సరాల పుణ్యఫలం లభిస్తుంది. ప్రయాగలో త్రివేణి సంగమంలో స్నానం చేస్తే గంగా నది స్నాన ఫలితం కంటే 100 రెట్ల అధిక ఫలం కలుగుతుంది. సముద్ర స్నానం చేస్తే వచ్చే పుణ్యఫలాన్ని చెప్పడానికి మాటలు చాలవు. ఇంత గొప్ప ఫలితం మనకు మాఘ పౌర్ణమి నాడు కలుగుతుంది. ఇక ఈ మాఘ పౌర్ణమి రోజు సాయంత్రం 6 నుండి 7 గంటల మధ్యలో ఇది వేసి దీపం పెడితే చాలు, మీ ఇల్లంతా బంగారమయం అయిపోతుంది. కష్టాలు తీరిపోతాయి, దరిద్రం వదిలిపోతుంది, అప్పులన్నీ తొలగిపోతాయి, అప్పుల బాధలు తీరిపోతాయి. చాలామంది అప్పుల వలన ఇబ్బందులు పడుతూ ఉంటారు.
అలాంటి వారు ఈరోజు ఈ ఒక్క దీపం పెడితే చాలు, త్వరలోనే అప్పులు తీరిపోతాయి. అంతేకాదు, ఈ మాఘ పౌర్ణమి రోజు ఈ విధంగా దీపం పెడితే పట్టిందల్లా బంగారం అవుతుంది, రాజయోగం పడుతుంది, సకల ఐశ్వర్యాలు వస్తాయి, వద్దన్న డబ్బు వస్తుంది. మరి ఇంతకీ మాఘ పౌర్ణమి రోజు సాయంత్రం ఏ విధంగా దీపం పెట్టాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఒక వీడియోకి లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మహాలక్ష్మి అమ్మవారిని ప్రసన్నం చేసుకునేందుకు అమ్మవారిని కానీ విష్ణుమూర్తిని కానీ ఈరోజు పద్మాలతో అర్చించాలి. అటు మహాలక్ష్మికే కాదు, అటు పార్వతీదేవికి కూడా మాఘ పౌర్ణమి ప్రత్యేకమైనదే. భూమి మీద ఒక శంకు రూపంలో పడిన పార్వతీదేవి దక్ష ప్రజాపతి చెయ్యి సోకగానే బాలికగా మారిపోయింది. ఆ బాలికకు సతీదేవి అన్న పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకున్నారు దక్షుడు. శంకువు సతీదేవిగా మారిన రోజు మాఘ పౌర్ణమి. ఇక మునులలో అతి ప్రసిద్ధుడైన కపిల మహర్షి జన్మించింది కూడా ఈ రోజు అని కొన్ని చోట్ల ప్రస్తావించబడింది. ఇలా మాఘ పౌర్ణమికి అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ మాఘ పౌర్ణమి రోజు సాయంత్రం ఒక ప్రత్యేకమైన దీపం వెలిగిస్తే మీ ఇల్లంతా బంగారుమయం అవుతుందని పెద్దలు చెప్తున్నారు. ఏమీ లేదు, ఈరోజు సాయంత్రం అంటే సంధ్యా సమయంలో సూర్యాస్తమయం అవుతున్న సమయంలో చక్కగా మీ ఇంట్లో పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో ముందు ఒక తమలపాకును పెట్టండి. తర్వాత ఆ తమలపాకు మీద పసుపుతో స్వస్తిక్ గుర్తు వేయండి. తర్వాత ఆ తమలపాకు మీద ఒక మట్టి ప్రమిదన పెట్టి ఆవు నెయ్యి పోసి 3 లేదా 5 ఒత్తులు వేసి దీపం వెలిగించండి. తర్వాత ఈ దీపంలో ఏదైనా సువాసన వచ్చే నూనెను వేయండి. అంటే జివ్వాది నూనె కానీ, మల్లె నూనె కానీ, గులాబీ నూనె కానీ దీపంలో వేయండి. ఇలా ఈరోజు దీపం వెలిగిస్తే మీ ఇల్లంతా ప్రశాంతంగా మారుతుంది. ఇల్లంతా బంగారుమయం అయిపోతుంది. కష్టాలన్నీ పోతాయి, దరిద్రం వదిలిపోతుంది, పట్టిందల్లా బంగారం అవుతుంది, రాజయోగం పడుతుంది, వద్దన్న ధనం వస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. చాలామంది అప్పుల వలన ఈ రోజుల్లో బాధపడుతూ ఉంటారు. అలా అప్పులున్న వాళ్ళు వచ్చే పౌర్ణమి రోజు సాయంత్రం ఈ విధంగా దీపం వెలిగిస్తే త్వరలోనే అప్పులన్నీ కూడా తీరిపోతాయి, ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. కనుక మాఘ పౌర్ణమి రోజు ప్రతి ఒక్కరు కూడా సాయంత్రం 6 నుండి 7 గంటల మధ్యలో ఈ విధంగా దీపం వెలిగించి లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలను పొంది సంతోషంగా జీవించండి. ఇక ఎంతో పవిత్రమైన మాఘ పౌర్ణమి రోజు ఆడవారు ఇంట్లో బెండకాయ కూరను అస్సలు వండకూడదు. ఎవరు ఈరోజు ఈ కూరను తినకూడదు. కూర రూపంలో కాదు, ఈరోజు ఏ రూపంలో కూడా బెండకాయను తినకూడదు. తింటే 7 జన్మల దరిద్రం పడుతుంది, భవిష్యత్తులో చాలా కష్టాలు ఎదురవుతాయి. బెండకాయతో పాటు ఈరోజు మాంసం కూర, గుడ్లు, చేపలు, రొయ్యలు, పీతలు ఇలాంటివి నాన్ వెజ్ ఐటమ్స్ ఏమీ తినకూడదు.
కాదని ఈరోజు ఈ పదార్థాలు తింటే ఖచ్చితంగా ఉదర సంబంధిత వ్యాధులు వస్తాయి. ధనమంతా ఖర్చు అయిపోతుంది, ఇంటికి దరిద్రం పడుతుంది. కాబట్టి మాఘ పౌర్ణమి రోజు ఎవరు కూడా ఈ కూరలను తినకుండా జాగ్రత్తగా ఉండండి. సాత్వికమైన ఆహారాన్ని మాత్రమే తినండి. ఇక ఈ మాఘ పౌర్ణమి రోజు ఒక ప్రత్యేకమైన ఆకును తింటే చాలా జాతక దోషాలు పోయి రాజయోగం పడుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈరోజు చంద్రుడు అత్యంత వెలుగుతో 16 కళలతో ప్రకాశిస్తూ ఉంటాడు. ఈ సమయంలో మీరు ఇక తమలపాకును తీసుకొని దానిలో పంచదారను కానీ చిన్న బెల్లం ముక్కను కానీ కొంచెం తేనెను కానీ కలుపుకొని తింటే మీకు చాలా మంచి జరుగుతుంది. మీ శరీరానికి చంద్రశక్తి లభిస్తుంది. అంతేకాదు, ఈరోజు రాత్రి సమయంలో ఈ తమలపాకును పంచదారతో లేదా బెల్లంతో లేదా తేనెతో కలుపుకొని తింటే మంచి ఆరోగ్యం లభిస్తుంది. జాతక దోషాలు పోతాయి. మీ శరీరానికి దివ్యశక్తి వస్తుంది. ఆ శక్తితో మీరు అన్ని పనుల్లో విజయాన్ని సాధిస్తారు. మీకు రాజయోగం పడుతుంది, అపార ధనయోగం కలుగుతుంది. కాబట్టి మాఘ పౌర్ణమి రోజు అందరూ కూడా తమలపాకులో బెల్లం మీద పంచదార లేదైతే తేనె కలుపుకొని తినండి. మంచి ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని పొంది ఆనందంగా జీవించండి. సంవత్సరానికి నెలలు 12, నెలకు ఒక పూర్ణిమ. ఇది సర్వసాధారణం. ఆ ఆకాశంలో గ్రహాలు తిరుగుతూ ఉండడం మూలాన అమావాస్యలు పూర్ణిమలు మనకు లెక్కలోనికి వస్తాయి. శాస్త్రీయంగా చంద్రుడు, భూమి, సూర్యుడు గమనాల బట్టి పగలు, రాత్రులు, నెలలు, సంవత్సరాలు మనం లెక్కలు వేసి అనుకున్నవే. దీనినే క్యాలెండర్ అంటాము. తేదీల్లో ఏ పుణ్యమైనా సరే ఆ పూర్ణిమకు సంబంధించిన దేవతారాధన చేస్తే ఎన్నో మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. పూర్ణిమ నాడు తెల్లవారుజామునే వెళ్ళి సముద్ర స్నానం చేయటం మంచిది. పూర్ణిమలో కెల్లా మాఘమాసంలో వచ్చే పూర్ణిమ, కార్తీక మాసంలో వచ్చే పూర్ణిమ, వైశాఖ మాసంలో వచ్చే పూర్ణిమ ఎంతో ఉత్కృష్టమైనవి. ఆ పూర్ణిమలో చేసే దేవతారాధన మరింత శ్రేష్టమైనది. మహామాఘి అలభ్య యోగం అని ఈ మాఘ పూర్ణిమను అంటారు. అంటే ఈ రోజున ఏ నియమాన్ని పాటించినా అది విశేష ఫలితం ఇస్తుందన్నమాట. మాఘ పూర్ణిమ విశిష్టత అంతా ఇంత కాదు. హిందువులు భక్తితో కొలిచే పర్వదినం ఇది. ఈ రోజున భక్తులు పవిత్ర నదిలో స్నానం చేయటం, దానం చేయటం మొదలైన వాటిని అనుసరిస్తారు. మాసాలన్నిటిలోని మాఘమాసం చాలా విశిష్టమైనది. దీనిలో ఎటువంటి సందేహము లేదు. ఎందుకంటే రథసప్తమి, భీష్మ ఏకాదశి, శ్రీ పంచమి, మహాశివరాత్రి ఇలా సకల దేవతలను ఈ నెలలో కొలుస్తాము. మాఘ పౌర్ణమి నాడు గంగా నదిలో స్నానం చేస్తే చాలా పుణ్యం వస్తుంది. లేదు అంటే దగ్గరలో ఉన్న సముద్రాలు లేదా దేవాలయాల్లో ఉండే కోనేరులో కూడా స్నానం చేయవచ్చు. ముఖ్యంగా కాశీ, ప్రయాగ, హరిద్వార్ వంటి పుణ్యక్షేత్రాల్లో కూడా స్నానం చేయాలని పురాణాల్లో ఉంది. అక్కడ భక్తులు కూడా ఎక్కువగా వచ్చి స్నానం ఆచరించి పూజా కార్యక్రమాల్లో పాల్గొంటారు.
భక్తుల విశ్వాసం ప్రకారం శివుడు ప్రధానంగా మాఘ పౌర్ణమి రోజు గంగా స్నానం చేసే వారికి అదృష్టం మరియు సంపద మరియు మోక్షాన్ని ఇస్తాడని ప్రతీది. మాఘ పౌర్ణమి రోజు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయో, సంవత్సరం మొత్తం అదృష్టం కలిసి వస్తుందో ఈ వీడియోలో ఈరోజు మనం తెలుసుకుందాం. మాఘమాసంలో వచ్చే పౌర్ణమిని మహామాఘి అని పేరుతో పిలుస్తారు. ఈ మహామాఘి చాలా శక్తివంతమైనది. మాఘమాసంలో ఉదయం పూట స్నానం చేస్తే చాలా మంచిది. అంటే ఉదయం 7 గంటల లోపు మాఘ స్నానం చేయాలి. మాఘమాసంలో చేసే స్నానం అన్ని దోషాలను తొలగిస్తుంది. అందులోనూ మాఘమాసంలో వచ్చే పౌర్ణమి అంటే మహామాఘి రోజున ఉదయం 7 గంటల లోపు స్నానం చేయండి. వీలైతే సముద్ర స్నానం చేస్తే విశేషమైన ఫలితం ఉంటుంది. సముద్ర స్నానం చేయటం ద్వారా నరఘోష, నరదిష్టి అన్నీ కూడా తొలగిపోతాయి. ఒకవేళ సముద్ర స్నానం చేయటం వీలు కాకపోతే దగ్గరలో ఉండే నది దగ్గరికి వెళ్ళి స్నానం చేయండి, లేదా చెరువు దగ్గరికి వెళ్ళి చేయండి, లేదా బావి దగ్గర చేయండి. ఇవేమీ వీలు కాకపోతే ఇంట్లోనే ఉదయం 7 గంటల లోపు స్నానం చేయండి. అలా స్నానం చేసేటప్పుడు 3 సార్లు ప్రయాగ అనుకుంటూ స్నానం చేస్తూ ఉంటే ప్రయాగలో స్నానం చేసినంత పుణ్య ఫలం దక్కుతుంది. అలాగే మాఘ పౌర్ణమి రోజు ఎవరైతే నువ్వులు దానమిస్తారో వారికి ఉండే సమస్య దోషాలు తొలగిపోతాయి. ఈరోజు నువ్వులను ఆహారంలో స్వీకరించిన దోషాలు పోతాయి. ఆహారంలోని నువ్వులతో చేసిన పదార్థాలు ఖచ్చితంగా తినండి. వీలైతే 1.25 కేజీ బావు అంటే కేజీ బావు నల్ల నువ్వులు నలుపు రంగులో వస్త్రంలో కట్టి బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి. సమస్త జాతక దోషాలు తొలగిపోతాయి. ఇంకా మీకు వీలైతే ఒక వెండి పాత్రలో కానీ, రాగి పాత్రలో కానీ, ఇత్తడి పాత్రలో కానీ నువ్వులు పోసి ఆ నువ్వులు ఆకారంలో వచ్చేలాగా గోవు ఆకారంలో ఆ నువ్వులు దానం ఇవ్వండి. దీనిని తిల గోవు అంటారు. నువ్వులు గోవు ఆకారంలో వచ్చేలాగా పాత్రలో పోసి దానం ఇస్తే చాలా మంచిది. జాతక దోషాలు తొలగిపోతాయి. లేదా బియ్యం తీసుకొని బియ్యాన్ని ఆవు ఆకారంలో వచ్చేలాగా చేసి ఎవరికైనా బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి. దీనిని శాలిగోవు అంటారు. ఈ దానం ఇచ్చిన అన్ని దోషాలు తొలగిపోతాయి. గోదానం చేయలేని వాళ్ళు ఎవరైనా సరే ఈ మహామాయి రోజు నువ్వులు కానీ బియ్యం కానీ గిన్నెలో గోవాకారంలో పోసి దానం చేయటం వలన గోదానం చేసినంత ఫలితం దక్కుతుంది. లేదా ఆవు నెయ్యి గిన్నెలో గో ఆకారంలో వచ్చేలాగా వేసి దానం చేసినా సరే గోదానం చేసినంత ఫలితం దక్కుతుంది. ఇలా ఏ దానం చేసినా లేదా ఏ దానమైనా సరే ఇవ్వచ్చు. మరొక గొప్ప దానం కూడా ఉంది, అదే శయ్యదానం. అంటే మంచం కానీ పరుపు కానీ ఈ మహామాఘి రోజు దానం ఇవ్వాలి. ఈ శయ్యదానం బ్రాహ్మణుడికి చేస్తే జీవితంలో దంపతులకు వియోగం ఉండదు, అంటే విడిపోరు. భార్యాభర్తలు చచ్చిపోయే వరకు కూడా కలిసే జీవిస్తారు, విడిపోరు. అలాగే భార్య ముందు మరణించటం, భర్త ముందు మరణించటం అలాంటిది ఏవి జరగకుండా ఇద్దరు దాదాపుగా ఒకే సమయంలో మరణిస్తారు. అంటే దంపతులకు జీవితంలో అస్సలు వియోగం అనేది లేకుండా ఉండాలంటే మాఘ పౌర్ణమి రోజు శయ్యదానం ఇవ్వాలి. అంటే మంచం కానీ పరుపు కానీ దానం ఇవ్వాలి. ఈ దానాల్లో ఏ ఒక్క దానం చేసినా సరే విశేషమైన ఫలితం వస్తుంది. నువ్వులను ఆహారంగా తప్పకుండా స్వీకరించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఈరోజు ఇలా చేయడానికి ప్రయత్నం చేయండి. ఈ దీపం అయితే వెలిగించండి, అంతా శుభాలే జరుగుతాయి. మనకు ఆ శివుని అనుగ్రహం కలుగుతుంది.